భగవతత్వం అంటే సర్వత్రా వ్యాపించినటువంటి జ్ఞానం అంతే కదా. ఆ జ్ఞానం అనే దానికి పేరు ఎట్లుంటుంది, నామ రూపం ఎట్లా ఉంటుంది, ఆ తర్వాత గుణాలు ఎట్లా ఉంటాయి. జ్ఞానం అంటే ఏంటి? ఉండడం అనేది ఉంటుంది కానీ అది కదలదు కదా. అంటే ఏంటి? ఆ భగవతత్వం అనేటువంటి విషయం అనేది నిరాకారమైనది, అది ఒక జ్ఞానం అన్నారు. ఎప్పుడైతే దానికి ఆ జ్ఞానం ఉందో ఏ పనులు ఎలా జరగాలనేటువంటి విషయాన్ని ఊహించగలదు. అంటే నాలెడ్జ్ ఉంటే కదా. ఇప్పుడు మనమైనా లోపల మనకు ఒక ఆలోచన ఉంటేనే దాన్ని మనం క్రియగా ఎగ్జిక్యూట్ చేస్తాము. అసలు మనకు ఆలోచనే లేదు, మనం ఏమీ చేయలేము. ఇప్పుడు భగవతత్వంలో వచ్చినటువంటి ఆ వండర్ఫుల్ జ్ఞానంలో వచ్చినటువంటి ఆలోచన ఏంటి? ఒకటే ఉంది కదా, బోలెడై వ్యాపిస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన వచ్చింది. అంటే ఏంటి? అనేకమైతే బాగుంటుంది సృష్టి అనేటువంటి ఒక భావం వచ్చింది. వచ్చి ఆ జ్ఞానం అలా కూర్చుంది. ఆ సృష్టిలో భాగమే, ఆ జ్ఞానంలో భాగమే మన కంటికి కనపడుతున్నటువంటిదంతా ప్రకృతి, అలాగే మన జీవ సృష్టి కూడా. అంటే అర్థం ఏంటి? మన దగ్గర కూడా అదే ఉంది అన్నారు. కాకపోతే ఏం చెప్పారు వాళ్ళు? ఈ ప్రకృతి అంతా కూడా మూడు గుణాల ఆధారంగా నడుస్తుంది అన్నారు. తమో గుణం అంటే ఏదో ఒక ఆబ్జెక్టు, ఒక శరీరం ఉంటుంది. ఆ తర్వాత రజోగుణం, రజోగుణం అంటే ఒక ప్రాణము మనసు ఉంటుంది. సత్వగుణం అంటే ఏంటి? భగవతత్వంలో ఏ జ్ఞానం అయితే ఉంటుందో ఆ జ్ఞానానికి సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి. ఒక మా మా గురువుగారు రాసినటువంటి ఒక పుస్తకంలో ఏమంటారు ఆయన అంటే ఏంటి? ఈ భగవతత్వం గురించి కనుక్కుండే వాళ్ళని కూడా అజ్ఞాని అంటాడు. అదేంటి ఏంది మొన్న ఎవరో అడుగుతున్నారు, ఇంత ధ్యానం చేస్తున్నాము, ఇంత ఆధ్యాత్మిక సాధనలో ఉన్నాం, ఇంత పుస్తకాలు చదువుతున్నాము, మరి ఇంకా మనం అజ్ఞానేనా అంటాడు. అంటే ఆయన చెప్పదలుచుకుంది ఏంటి? అజ్ఞాని అంటే ఏంటి? జ్ఞానం గురించి మన మనసుతో కానీ, మన బుద్ధితో కానీ, మన సెన్స్ ఆర్గన్స్తో కానీ మనం కనుక్కోలేము. ఎందుకు కనుక్కోలేము? జ్ఞానం అనేది సర్వత్రా ఉన్నది. దాన్నే చెప్పాలంటే ఆత్మ అని కూడా అన్నారు. ఆత్మ అంటే ఏంటి? సర్వత్రా ఎక్స్క్యూజ్ మీ వ్యాపించినటువంటి ఒక జ్ఞానం. ఆ జ్ఞానాన్ని మనం ఎలా కంటితో చూస్తాము? మన సెన్స్ ఆర్గన్స్ అంటే కళ్ళు, ముక్కు, చెవులే కదా, దాన్ని చూడలేం కదా. మనసుతో దాన్ని ఎలా గ్రహిస్తాము? అది సర్వత్రా ఉన్నటువంటి ఆ జ్ఞానం ఎక్కడున్నది? అది మనతో కూడా ఉన్నది. మరి మనతోనే ఉన్నటువంటి జ్ఞానాన్ని మనం ఎలా గ్రహిస్తాము? మనకొచ్చే ఆలోచనలను బట్టి ఓహో ఈ జ్ఞానస్థితిలో మేము మనం ఉన్నాం కదా అని అబ్జర్వ్ చేయొచ్చు. అందుకని ఆ మహానుభావుడు ఆ పుస్తకంలో రాసినటువంటి విషయంలో ఏం చెప్పాడు? తమో గుణంలో ఉన్న వాళ్ళు ఏంటి? మూఢత్వం అంటాడు. వాళ్ళకి శరీరాన్ని మించినటువంటి జ్ఞానం గురించి ఆలోచించేటువంటి అవగాహన కూడా లేదు. అలాగే రజోగుణంలో ఉన్నప్పుడు ఏంటి? ప్రాణము మనసు ఉంటుంది కాబట్టి ఇది కూడా కొంచెం ఇంకొంచెం వ్యాపించుకోవడం. జీవాత్మ అంటే శరీరం, ప్రాణం, మనసు, దాని గురించి ఆలోచన చేసుకోవచ్చు. సత్వగుణం కూడా మళ్ళీ అజ్ఞానం అంటాడు. ఎందుకంటాడు? అక్కడ కూడా భగవతత్వానికి సంబంధించింది నేనే భగవతత్వం అనేటువంటి జ్ఞానం లేదుగా, ఎక్కడో ఏదో ఉంది, ఈ బుక్ చదువుదాము, ఈ ధ్యానం చేద్దాం అనేటువంటి ప్రాసెస్లో ఉన్నాం కదా, అప్పుడు ఆ స్థితిని అజ్ఞానమే కదా. కాకపోతే ఆ బుక్లో ఆ మహానుభావుడు చెప్తాడు, ఇటువంటి వాళ్ళే కనుక్కోగలుగుతారు.